Hello viewers, welcome back to our channel Prasannavlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chepala pulusu. చేపల పులుసు వండటంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన స్టైల్ ఉంటుంది. ఈరోజు నేను మీకు నా స్టైల్లో చేపల పులుసు ఎలా చేస్తానో చూపించబోతున్నాను. ముందుగా చేప ముక్కల్ని కల్లుప్పు వేసుకొని బాగా శుభ్రంగా కడిగి పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక పెద్ద చేపల కూర దాకా పెట్టుకుని దానిలో ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఇంకొంచెం ఎక్కువ వేసుకున్న చేపల కూరలో ఆయిల్ ఖచ్చితంగా టేస్టీగానే ఉంటుంది, వేసుకుని రెండు మూడు ఉల్లిపాయలను మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. దానితో పాటే ఐదారు పచ్చిమిర్చిని ఒక ఘాటు పెట్టి వాటిని కూడా వేసుకొని రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాక ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి అంటే మెంతుకూర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ అంటే చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఈలోపు మనం ఒక చిన్న రోలు తీసుకొని దానిలో ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా దంచుకొని ఒక ముద్ద చేసుకోవాలి. మన ఉల్లిపాయ పేస్ట్ మిశ్రమం అంతా ఫ్రై అవుతూ ఉండగా ఈ ముద్దను తీసుకువెళ్ళి దానిలో వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడు నూనె పైకి తేరుతుంది. నూనె పైకి తేరాక మనం ఉప్పు, పసుపు అన్నీ వేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు సిమ్లో మగ్గనివ్వాలి. నేను ఇక్కడ చింతపండు పులుసుని పోస్తున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానపెట్టుకొని బాగా రసం తీసుకొని చింతపండు పులుసు పోసి దానిపైన కొంచెం కొత్తిమీరతో అలా అలా వేసుకొని ఇంకొంచెం వాటర్ అంటే ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు సిమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉండగా ఒక ముక్కను తీసుకుని చూస్తే చూడండి ఎంత ఈవెన్గా కుక్ అయిందో. చాలామందికి చేపల కూర వండుతుంటే ముక్కలు విడిపోతూ ఉంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంకెప్పుడు చేపల పులుసు చేసినా ఈ రెసిపీనే ట్రై చేస్తారు.